అంతా కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చింది. స్ట్రైట్ లైన్స్లో బుటీస్ వచ్చాయండి. మనకి బుటీస్ స్ట్రైట్ లైన్లో వచ్చింది. మనకి బార్డర్ చూడండి, ముద్దు బార్డర్ వచ్చింది, కుప్పడం బార్డర్. అది చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు ఉప్పుట్ కలం. దీనికి వచ్చేసి మనకి గ్రీన్ వచ్చిందండి. మనకి కాంబినేషన్ వచ్చేసి మనకి బార్డర్ గ్రీన్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి గ్రీన్ పళ్ళు వస్తుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మనం ఆఫర్ శారీస్ అండి. మనం ముందు వారంలో మనం ఆఫర్ పెట్టాము. ఇది కంచి, ఇది మైత్రి సీకోలోను కంచి బార్డర్ వస్తుంది, కుప్పడం కంచి బార్డర్ వస్తుంది. మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా న్యూ డిజైన్స్ కావాలని అడుగుతున్నారు. మళ్ళీ న్యూ కలర్స్, న్యూ డిజైన్స్ అంటే అన్నీ కూడా మీకు కలర్స్, కొన్ని కలర్స్ అయితే నేను చూపిస్తానండి ఈ వీడియోలో అయితే మాత్రం. ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ ఏనండి. ఇంతకుముందు మనం ఇవి వచ్చేసి 1400 అలాగా 1300 అలా సేల్ చేసాము. ఇప్పుడు ఈ స్టాక్ ఉండడం వల్ల మనం క్లియరెన్స్ సేల్గా మనం ఆఫర్ పెట్టేసామండి. ఇవన్నీ కూడా 1000 రూపీస్లో పెట్టాము. ఇదంతా కూడా మనకి శారీ అంతా కూడా జరీ చెక్స్ వస్తుంది. మొత్తం కూడా మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ జరీ చెక్స్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి కంచి బార్డర్, దాంట్లో మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. కుప్పడంలోనే మనకి గ్యాప్ బార్డర్ అని వస్తుంది. మనకి శారీస్ అన్నీ కూడా కుప్పడం బార్డర్స్ ఏనండి అన్నీ కూడా. మనకి చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. మనకి పై బార్డర్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇలాగ ప్లెయిన్ కుప్పడం బార్డర్ వస్తుంది. శారీ అంతా చెక్స్ వస్తుంది. దీంట్లో శారీ చెక్స్ వస్తాయి, బుటీస్ వస్తాయి, అలాగే ఆల్ మిక్స్డ్ డిజైన్స్ వస్తాయండి. మనకి అన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ అన్నీ ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ మిక్స్డ్ డిజైన్స్. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటాయండి శారీస్ అయితే మాత్రం. వీటి ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఇవన్నీ హోల్సేల్ ప్రైస్లు కాబట్టి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది వచ్చేసి ఒకటో నెంబర్. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది చాలా బాగుంది. లైట్ ఆరెంజ్ అంటే డార్క్ ఆరెంజ్ కాదండి, కనకాంబరం ఆరెంజ్ అలాగా లైట్ ఆరెంజ్ వస్తుంది. గోల్డ్ స్పాట్ కలర్ ఇది. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి కుప్పడం బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ అండి. మనకి దానిపైన టెంపుల్ బార్డర్ వచ్చిందండి. థ్రెడ్తో మనకి టెంపుల్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. శారీ అంతా కూడా చెక్స్, జరీ చెక్స్ వస్తుంది. మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకి శారీ అంతా కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చింది. స్ట్రైట్ లైన్స్లో బుటీస్ వచ్చాయండి. మనకి బుటీస్ స్ట్రైట్ లైన్లో వచ్చింది. మనకి బార్డర్ చూడండి, ముద్దు బార్డర్ వచ్చింది, కుప్పడం బార్డర్, అది చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్రతి శారీకి పై బార్డర్ మాత్రం ఇలా వస్తుందండి, కుప్పడం ప్లెయిన్ బార్డర్ వస్తుందండి ఇలాగా. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది టమాటా పింక్ కలర్ అండి. మనకి కలర్ వచ్చేసి కింద బార్డర్ కలర్ వచ్చేసి గ్రీన్ వస్తుంది. ఫోర్త్ నెంబర్. ఇది వచ్చేసి కొంచెం పెద్ద చెక్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. ఇలాగే మొత్తం చెక్స్ వస్తుంది, డబల్ చెక్స్. మనకి బార్డర్ వచ్చి చూడండి, ముద్ద బార్డర్ వస్తుంది, కుప్పడం బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్, ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఫిఫ్త్ నెంబర్ అండి ఇది. లైట్ అరటాకు పచ్చ కలర్ అండి ఇది. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫిఫ్త్ నెంబరు. మనకి శారీ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ అండి. మొత్తం కూడా మనకి బొట్టు పిల్లలో డిజైన్ ఉంటుంది కదండి, అలాగా మనకి శారీ అంతా కూడా డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ చూడండి, కంచి బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి బార్డర్ కలర్ కూడా. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్, ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 6 నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఇంగ్లీష్ కలర్. ఇది మనకి బార్డర్ కలర్ కూడా చాలా బాగుంది. మనకి శారీకి వచ్చేసి బార్డర్ కలర్ ఇది జరీ వచ్చేసి కాపర్ జరీతో వచ్చింది. చాలా బాగుందండి. మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది కలర్స్ అయితే మాత్రం అన్నీ చాలా బాగున్నాయండి వీటిలో శారీస్ అన్నీ కూడా. ఎవరైనా పెట్టుబడికి గ్రాండ్గా కావాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఇట 1000 రూపీస్ కాబట్టి ఇవన్నీ కూడా మనం 1300 1400లో అమ్మే శారీస్ అండి ఇవన్నీ. ఇప్పుడు మనం ఆఫర్లో వచ్చేసి 1000కి ఇస్తున్నాం కాబట్టి ఎవరైనా పెట్టుబడికి తీసుకునే వాళ్ళు ఉంటే ఇట్లా ఫ్యాన్సీ ఇటాగా గ్రాండ్గా ఉండాలి ఇటాగా అనుకున్న వాళ్ళైతే ఈ ప్రిపేర్ చేసుకోండి, తీసుకోండి. చాలా బాగుంటాయి అన్నీ అయితే మాత్రం. కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉన్నాయండి వీటిలో. మనకి ఇది చూడండి చాలా బాగుంది. స్మితాలో ఇదొక స్మితా కలర్ డార్క్. ఇది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి, గోల్డెన్ సిల్వర్ జరీతో వస్తుంది. మనకి ఇది వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది మెరూన్ కలర్ అండి. ఇది ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మెరూన్ కలర్, థిక్ మెరూన్. ఇది మనకి బార్డర్ వచ్చేసి మనకి గ్రే కాంబినేషన్లో వచ్చిందండి. మనకి బార్డర్ అయితే మాత్రం చూడండి ఎక్సలెంట్గా ఉంది. మనకి శారీ డిజైన్ అయితే మాత్రం మనకి వంకీ డిజైన్ లాగా వచ్చింది, స్ట్రైట్ లైన్స్, చాలా గ్రాండ్గా ఉంది. ఈ శారీస్ లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు అండి, లంగా ఓని సెట్లకు కూడా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటాయండి మనకి ఇవి అయితే మాత్రం. మనకి ఎందుకంటే బార్డర్ మనకి కుప్పడం బార్డర్ వస్తుంది కాబట్టి కొంచెం నిండుగా గ్రాండ్గా ఉంటాయండి కుట్టించుకుంటే. శారీ అయితే ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 9th number అండి, గ్రే కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుందండి. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనకి డిజైన్ కూడా చూడండి, మనకి థిక్ డిజైన్, బాగా వంకి డిజైన్ వచ్చేసరికి మనకి చిక్కగా ఉందండి. మనకి శారీ అయితే నిండుగా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది, కుప్పడం కంచి బార్డర్ వస్తుంది. మనకి గోల్డెన్ జరీతో వచ్చిందండి. మనకి బార్డర్ డిజైన్ అయితే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది ఇలాగా. మన బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలాగా బార్డర్ అనేది వస్తుందండి. చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. పాల రోజా కలర్ అండి. మనకి ఇది పాల రోజాకే మనకి గ్రే కాంబినేషన్ వచ్చిందండి. మనకి కాంట్రాస్ట్ అనేది నైస్ లుక్ వస్తుంది మనకి శారీ కలర్ అయితే మాత్రం. 10వ నెంబర్ అండి ఇది. శారీ అయితే టోటల్కి ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మనకి శారీ అండి ఇది. మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 11th number అండి. ఇది స్నఫ్ కలర్, ఇది ఉప్పటి కలర్. దీనికి వచ్చేసి మనకి గ్రీన్ వచ్చిందండి. మనకి కాంబినేషన్ వచ్చేసి మనకి బార్డర్ గ్రీన్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి గ్రీన్ పళ్ళు వస్తుందండి. ఇట బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుందండి. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. 11th number అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి లైట్ సిమెంట్ కలర్ అండి. ఇది మిక్సింగ్ సిమెంట్ కలర్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా నైస్గా ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసరికి చాలా నిండుగా ఉందండి కాంబినేషన్ అయితే మాత్రం, కలర్ కాంబినేషన్. ఈ శారీస్ ఏమైనా కూడా మనం చూసిన దానికన్నా కట్టుకుంటేనే లుక్ చాలా బాగుంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. చూడండి ఇలా వస్తుంది. 12 నెంబర్ అండి ఇది మనకి శారీ. ఇది మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 13 నెంబర్ అండి ఇది.
13 నెంబర్. ఈ కలర్ కాంబినేషన్ అయితే చూడండి, మనకి స్కై బ్లూ కలర్ అండి. పింక్ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి పింక్ కలర్ వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీకి వచ్చేసి చెక్స్ బుటీస్ వచ్చాయి. మొత్తం శారీ అంతా కూడా ఇలాగా చెక్స్ బుటీస్ అంటే మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, మ్యాంగో డిజైన్ వస్తుందండి. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్ అయితే పచ్చికాయ కలర్. ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషను. 14 నెంబర్ ఇది. 14 నెంబరు కలర్ అయితే చాలా బాగుంది. థిక్ కలర్ అయినా మనకి చూడండి, మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 15 నెంబర్ అండి. ఇది బ్లాక్ కలర్ అండి. ఇది మొన్న వీడియోలో కూడా బ్లాక్ శారీ పెట్టానండి, చాలా బాగా తీసుకున్నారు శారీస్ అయితే. మళ్ళీ బ్లాక్ పెట్టానండి. మళ్ళీ మనకి బ్లాక్ పింక్ కలర్ వచ్చిందండి. మనకి బార్డర్ కానీ మనకి పళ్ళు కలర్ కూడా కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది శారీ ఇది అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది 15 నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 16 నెంబర్ అండి, 16 నెంబర్. ఇది సీ గ్రీన్ కలర్ అండి. ఇది లైట్ సీ గ్రీన్ అండి. ఇది లైట్ కలరు చాలా నైస్గా ఉందండి. కలర్ అయితే మాత్రం లైట్ కలర్ ఇదలికి చాలా బాగుంది. ఇది కలర్ అయితే మనకి బ్లూ కలర్ బార్డర్ అనేది వచ్చింది. ఇలా వస్తుంది శారీ అయితే. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. శారీ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఎల్లో కలర్ అండి. ఇది లైట్ ఎల్లో కలర్. ఇది చాలా బాగుందండి కలర్ షేడ్ అయితే మాత్రం. ఎల్లోకి లైట్ ఎల్లోకి మనకి పింక్ కలర్ వచ్చిందండి. మనకి బార్డర్ అయితే మాత్రం పింక్ వచ్చింది. ఇది వచ్చేసి 17 నెంబర్, 17 నెంబర్ అండి. శారీ అయితే చూడండి, మనకి డిజైన్ ఫుల్ డిజైన్ వచ్చింది. మనకి కట్టుకున్న చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎల్లో కలర్ కాబట్టి మనకి పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ అయితే ఇలా వస్తుంది టోటల్గా. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 18 నెంబర్ అండి. ఇది గ్రీన్లోనే ఇది ఒక గ్రీన్ షేడ్ అండి. ఇది చాలా బాగుంది కలర్ షేడ్ అయితే మాత్రం. పింక్ బార్డర్ వచ్చింది మనకి, పళ్ళు కూడా పింక్ వస్తుందండి. ఇలా పింక్ మిక్సింగ్ కలర్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి శారీ డిజైన్ కూడా చాలా నిండుగా ఉంది, థిక్ డిజైన్ వచ్చిందండి బాగా. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 19 నెంబర్ అండి ఇది, బాటిల్ గ్రీన్ కలరు. మనకి డిజైన్ కూడా చిన్న డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి సింపుల్గా. 19 నెంబర్ ఇది. పింక్ కలర్ బార్డర్ వచ్చింది మనకి. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ ఇలా వస్తుందండి, మిక్సింగ్ పళ్ళు ఇది, కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అండి ఇవి. వీటి ఆఫర్ ప్రైస్ కాబట్టి ఇప్పుడు 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.